హాయ్ అండి, welcome to the Lakshmi Gaari Muchatlu. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, ఈమె మళ్ళీ ఎక్కడికో వెళ్తుందని అనుకుంటున్నారు కదండి. అవునండి, ఇది karthikamasam వీడియో, కొంచెము లేటుగా అప్లోడ్ చేస్తున్నా. నేను కార్తీక మాసంలో Yadagirigutta కి వెళ్ళాము వనభోజనాల కోసము. అక్కడే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేయించుకున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. మనం చిన్నప్పుడు ఆడుకున్న ఆటలన్నీ కూడా నేను మళ్ళీ మా పిల్లలతో పాటు ఆడుకున్నాను. మనకు చిన్నప్పుడు మర్చిపోయిన ఆటలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. ఈ వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కొత్త వారికి షేర్ చేయండి, కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి కొత్త దేవాలయంలో పైన అయితే సత్యనారాయణ స్వామి వ్రతాలు అయ్య అవ్వట్లేదండి, కింద కొత్త బస్ స్టాండ్ దగ్గర చేస్తున్నారు. అందుకని చెప్పి మేమైతే పాత గుట్టలోనే వ్రతం అయితే చేయించుకున్నాము. ఇక్కడ చాలా బాగా చేసిర్రు వ్రతం అయితే. Yadagirigutta లో పాత లక్ష్మీ నరసింహస్వామి గుడిలో నరసింహస్వామి ఆలయం కింద పెద్ద హాల్ ఉంటుంది. ఆ హాల్లో సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు అయితే చేస్తుంటారు. ఇక్కడ టికెట్ ప్రైస్ ఎనిమిది వందలు ఉందండి. మొత్తం అన్ని పూజ సామాన్లు వాళ్ళే ఇస్తారు. వ్రతపీట, కలశంకి చెంబు, ఆరు కొబ్బరికాయలు, నెయ్యి, దీపాలు, ఒత్తులు, కుంకుమ, పసుపు, బుక్క, గులాలు, పోకలు, ఖర్జూర పండ్లు, తమలపాకులు అన్నీ కూడా ప్రసాదంతో సహా వాళ్ళే ఇస్తారు. మనం మాత్రం పూలు పండ్లు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే బ్యాచ్ల వైజ్గా వ్రతాలు అనేది జరుగుతూనే ఉంటాయి. ఉదయం తొమ్మిది గంటలకు మొదలు పెడితే మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా నాలుగు బ్యాచ్లు అవుతుంటాయి. ప్రతి రెండు గంటలకు ఒక బ్యాచ్. మేమైతే ఉదయం తొమ్మిది గంటల బ్యాచ్కి అయితే కూర్చున్నాము. కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం మంచిది అంటారు కదా, అందుకని నేనైతే ఇంట్లో వీలు కాలేదు కాబట్టి Yadagirigutta లో వ్రతం చేయించుకొని అదే రోజు vanabojanam కూడా చేసుకుందామని చెప్పి అందరం కలిసి వెళ్ళాము. Yadagirigutta లో మనకు పాతగుట్ట దగ్గర చెట్ల కిందికి అని వెళ్తారండి. ఇప్పుడు vanabojanam అంటారు కానీ మేము చిన్నప్పుడు అయితే చెట్ల కిందికి వెళ్తాము అని చెప్పేసి అప్పుడైతే ఇంకా సంవత్సరానికి ఒకటి రెండు సార్లు కూడా అందరం కలిసి వెళ్ళే వాళ్ళము. పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఒకప్పుడైతే ఆ చెట్ల కింద చెట్లు చాలా ఉంటుండే కాబట్టి అందరు వెళ్ళి వండుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు చెట్లు కూడా తగ్గిపోయినాయి కాబట్టి అక్కడ ఉండే వాళ్ళు ఆ చెట్లని రెంట్కి ఇస్తున్నారు.
మనకి ఇక్కడ స్టవ్, గిన్నెలు అన్నీ కూడా రెంట్కి ఇస్తారండి. మనం అన్నీ ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళాలని ఏం లేదు, ఇక్కడ రెంట్కి కూడా దొరుకుతాయి. అయితే మా అక్క కూతురు ఇక్కడ Yadagirigutta లో ఉంటుంది కాబట్టి ఆమె ముందే వాళ్ళకు చెప్పి చెట్ల చెట్ల కింద అయితే ప్లేస్ని రెంట్కి అయితే తీసుకుంది. నాలుగు వందలు ఏమో తీసుకున్నారంట ఒక్కొక్కరికి. ఇక బయట నుంచి వచ్చిన వాళ్ళకైతే పదమూడు వందలు పదిహేను వందలు కూడా చెప్తున్నారు. నాలుగు వందలకు మాట్లాడి తీసుకుంది. అది తను Yadagirigutta లోనే ఉంటుంది కాబట్టి స్టవ్ గిన్నెలు అన్నీ కూడా తనే తెచ్చింది. ఇంకా మేమైతే మాకు మేము తీసుకున్న ప్లేస్లో ఇంకా వేరే వాళ్ళు ఎవరు లేరు, బాగా పెద్దగా ఉండి చాలా బాగుండే. అందరం కలిసి అప్పుడప్పుడు ఇట్లా చెట్ల కిందకి వెళ్ళి వండుకొని తింటే చాలా బాగుంటుందండి. ఆ ఎంజాయ్మెంటే వేరే. ఏ ఫంక్షన్స్ అయినా ఏమైనా మనము నాలుగు గోడల మధ్యలో ఇళ్ళలోనే చేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఇట్లా చెట్ల కిందకి వెళ్ళి వండుకొని తింటే మంచిగా ఉంటుంది ఎంజాయ్మెంట్. పిల్లలు కూడా ఆడుకోవడానికి ఓపెన్ ప్లేస్ అంతా బాగుంటుంది. మేమైతే ఉయ్యాలలు కూడా కట్టాము, పిల్లలతో పాటు మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము.
చోటు నీ పేరు, నీ ఛానల్ పేరేంది? చోటు మోటో బ్లాగ్స్. సబ్స్క్రైబ్ అని చెప్పు, సబ్స్క్రైబ్.
బయటికి వెళ్ళి వండుకొని తినాలంటే కొంచెము ఇబ్బంది పడతారు చాలామంది, ఎందుకంటే అన్నీ మోసుకొని వెళ్ళాలని చెప్పేసి. కానీ ఇవాళ రేపు అన్ని స్టవ్ గిన్నెలు బయట దొరుకుతున్నాయి కాబట్టి ఖాళీ మనము సరుకులు కూరగాయలు అవి తీసుకొని వెళ్ళొచ్చు. కానీ ఆ ఎంజాయ్మెంట్ వేరేనే ఉంటుంది. మనము హోటళ్ళలో నుంచి కూడా తెచ్చుకొని తినొచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా వండుకొని తినడమా అని అంటారు చాలామంది. కానీ మన చేతితోటి మనం వండుకొని తిన్నది వేరేనే, అది హెల్దీ కూడా. మళ్ళీ చెట్ల కింద వండుకుంటే చాలా హెల్దీ ఉంటుంది, మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగా అవుతాయి, ఆరోగ్యానికి కూడా మంచిది. పిల్లలకు కూడా అలాంటి నేచర్కి మనము దగ్గర చేసిన వాళ్ళం అవుతాము. వాళ్ళు ఎప్పుడు నాలుగు గోడల మధ్యలోనే ఆ ఫోన్లు పట్టుకొని ఆడుకుంటూ కూర్చుంటున్నారు. అట్లా కాకుండా అప్పుడప్పుడు ఇట్లా బయటికి తీసుకెళ్తే వాళ్ళకు కూడా బయట ఆడుకున్నట్టు ఉంటుంది, అంతా ఎంజాయ్మెంట్ చేసినట్టు కూడా ఉంటుంది.
పప్పుచారు, ఆలుగడ్డ టమాటా, చికెన్ కర్రీ, బగారన్నం, వైట్ రైస్, పెరుగు.
అందరం కలిసి బయటికి వచ్చినప్పుడు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరు ఎంజాయ్ చేయాలి. అందరు కలిసి వండుకొని అట్లనే అందరు ఎంజాయ్ చేస్తే, ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. మనకు ఆడవాళ్ళకి ఎప్పుడు ఇంట్లో వంట వార్పు ఇదే ఉంటుంది కదా. ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు అందరం కలిసి నా తలా ఒక పని చేసుకొని గబగబా వంట చేసుకొని ఆటపాటలతోటి ఎంజాయ్ చేస్తే అందరికీ కూడా కొంచెము మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది, అందరు కూడా ఎంజాయ్ చేసినట్టు ఉంటుందని నా ఉద్దేశము. కాబట్టి మేమైతే బయటికి వస్తే అందరం కూడా కలిసికట్టుగా పని చేసుకుంటాము, మంచిగా ఎంజాయ్ చేస్తాము. అయితే నేను పిల్లలతోటి అన్ని ఆటలు కూడా ఆడించిన. కబడ్డీ నాలుగు డబ్బాల ఆట కూడా ఆడినాము. తంబోలాకు వస్తే తంబోలా ఆడినాము. నాలుగు డబ్బాల ఆట ఎంతమందికి తెలుసండి? అదే నాలుగు డబ్బాలు గీసి ఐదుగురు ఉంటారు. నాలుగు డబ్బాలలో నలుగురు నిలబడాలి. ఒక నాలుగు రాళ్ళు సెంటర్లో పెడతారు, ఒకరు దొంగ ఉంటారు. ఈ నలుగురు ఆ రాళ్ళని తీయకుండా ఆ దొంగ అనేది చూస్తుండాలి. ఎవరైనా రాళ్ళు తీస్తుంటే ఒకరిని అవుట్ చేస్తారు. ఇదే కదండి నాలుగు డబ్బాల ఆట అని మేమైతే అంటాము. దానికి ఇంకొక పేరు ఏదైనా ఉంటే చెప్పండి. అది ఆడాము. ఆ తర్వాత కొద్దిసేపు కబడ్డీ ఆడుకున్నాము. బండా భూమి అంటే బండపైన నిలబడితే భూమి మీద దొంగ నిలబడాలి. వాళ్ళు భూమి మీదకి వస్తున్నప్పుడు అవుట్ చేయాలి. అట్లా కొంతసేపు అది ఆడుకున్నారు. ఉయ్యాలలో ఊగినాము. ఇవన్నీ కూడా పాత ఆటలు అన్నీ పిల్లలకి ఏం తెలియదండి. అవన్నీ కూడా వాళ్ళని ఆడిపించి వాళ్ళకి నేర్పించాము. అంటే ఏంది అని అంటున్నారు. వాళ్ళకు నేర్పించి పెద్దోళ్ళమందరం కలిసి పిల్లలతోటి ఆడిపించాము.
ఇంకా పిల్లలందరూ ఆడి అలసిపోయారు కదా, మళ్ళీ వాళ్ళకు స్నాక్స్ టైం అయింది. స్నాక్స్ పెట్టి అందరం స్నాక్స్ తిని ఇంకా టీ తాగేసేసి ఇక బయలుదేరామండి. ఇదేనండి నా karthikamasam వీడియో. ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో తెలపండి. మీరు కూడా అప్పుడప్పుడు ఇట్లా చెట్ల కిందికి వెళ్ళి వంట చేసుకుని తినండి, చాలా బాగుంటుంది, చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది, పిల్లలకు కూడా బాగుంటుంది. karthikamasam లో వెళ్ళేదాన్ని vanabojanam అంటారు. మేమైతే Yadagirigutta లో దీని చెట్ల కిందికి వెళ్ళినామని చెప్పి అంటాము. అట్లా అప్పుడప్పుడు చెట్ల కిందికి వెళ్ళి వండుకొని తినడం వల్ల హెల్దీయే కానీ హానికరం అయితే లేదండి. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఇంట్లోనే ఉంటే పిల్లలు ఏమైనా ఫోన్లు పట్టుకొని ఫోన్లలో నిమగ్నమై ఉంటారు. అది చాలా ప్రమాదకరము. వాళ్ళకు కూడా పాత ఆటలు అన్నీ కూడా నేర్పియాలి. ఎందుకంటే ఈ కబడ్డీ, పాతకాలం ఆటలు ఇవన్నీ కూడా వాళ్ళకి అసలు ఏం తెలియట్లేదు. కాబట్టి అలా బయ ఇంట్లో అయితే మనకు కుదరదు. కాబట్టి బయటికి వెళ్ళిన తర్వాత బయట వాళ్ళని కూడా ఫోన్లు ఇచ్చి వాళ్ళని ఒక దగ్గర కూర్చోబెట్టకుండా వాళ్ళతో పాటు మనం కూడా ఆడితే వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. పాత ఆటలు కూడా గుర్తుకుండిపోతాయి అన్నమాట.